Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే భక్ష్యాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేను చూపించిన ప్రాసెస్లో ఈ భక్ష్యాలు చేసుకుంటే తింటేనే ఇంకా తినాలనిపిస్తుంది. చాలా టేస్ట్ అండ్ చాలా బాగుంది. చాలా మెత్తగా వచ్చినాయి మనకి భక్ష్యాలు కూడా, అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. నేనైతే ఇక్కడ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేసి చేశాను. చాలామంది అవి యూజ్ చేయకుండానే చేస్తారు. సో మేము ఎలా తయారు చేసామన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదండి భక్ష్యాలు ఎంత బాగున్నాయో, చూస్తేనే తినాలనిపిస్తుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఫస్ట్ ఒక గ్లాస్ శనగపప్పు తీసుకొని ఒక టూ త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత శనగపప్పును ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ లెవెల్లో వచ్చేదాకా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చనివ్వాలి. ఇలా చల్లార్చిన తర్వాత మంచిగా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా గ్రైండ్ అవ్వకుండా కచ్చాపచ్చగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీ వచ్చేలాగా గ్రైండ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఈ వన్ గ్లాస్ శనగపప్పులోకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ ఇక్కడ బెల్లంని ఇలా కరగబెట్టుకున్న తర్వాత ఈ శనగపప్పు దీంట్లోకి యాడ్ చేసుకొని మంచిగా ఉడకబెట్టుకుంటాను. చాలామంది ఏం చేస్తారంటే పప్పుతో పాటే బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకుంటారు. అలా చేసుకోవడం వల్ల కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదైతే ఇక్కడ మనకు బెల్లం ఉడికిద్ది, దాంతోపాటు పప్పు కూడా మళ్ళీ ఉడికిద్ది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే మనం పూర్ణాల్లోనే జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటారు కదా, ఈ బొబ్బట్లు భక్ష్యాల్లోకి మేమైతే వేసుకొని చేసుకుంటాము, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఫ్లేవర్ కోసమని ఇలాచీ యాడ్ చేశాను నేను. ఆప్షనల్, అది నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, నచ్చకపోతే పక్కన పెట్టేయచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే కొబ్బరి తురుము యాడ్ చేసుకున్నా. కొబ్బరి తురుముతో పాటు కొన్ని అటుకులు అటుకులు నానబెట్టుకున్నాయి. నానబెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా ఉడుకుతా ఉడికించుకోవాలి దీన్ని. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేసుకున్నాను. అసలు భక్ష్యాలకి మెయిన్గా కావాల్సింది నెయ్యి. నెయ్యి లేకపోతే భక్ష్యాల టేస్ట్ అంత బాగుండదు. నార్మల్గా చాలామంది ఆయిల్ తోటి కూడా చేసేస్తారు, కానీ నేతిలో చేసుకున్న బొబ్బట్లే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ జీడిపప్పు బాదం పప్పు తీసుకొని వాటిని నెయ్యిలో వేయించుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని కూడా గ్రైండ్ చేసుకొని ఈ శనగపప్పు మిక్చర్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని చేసుకుంటే మన పిల్లలు కూడా హెల్త్కి చాలా మంచిది. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలు కాదు పెద్దోళ్ళకు కూడా చాలా మంచిది హెల్త్కి. ఎవరైనా తినొచ్చు అండ్ ఎవరైనా హెల్తీగా ఉంటారు. ఇవాళ రేపు మొత్తం హెల్తీ ఫుడ్డే కావాలనుకుంటున్నాం మనము. సో ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడైతే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నా, ఎందుకంటే మనకి ఇది మెత్తగా పిండి ఉండాలని, చేసుకునేటప్పుడు బాల్స్ మంచిగా రావాలి అని ఇక్కడైతే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ అవసరం అనుకుంటేనే ఆయిల్ యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. ఇలా అయితే మనము లోపల పెట్టుకునే స్టఫ్ తయారు చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నేను మైదా పిండి తీసుకొని కలుపుకుంటున్నాను. చాలామంది గోధుమ పిండితోటి కూడా చేసుకుంటారు. మైదా పిండి కంటే గోధుమ పిండినే హెల్తీ. కాకపోతే భక్ష్యాలు కదా అని నేనైతే మైదా పిండితో చేస్తున్నాను. మైదా పిండితో చేసినవి టేస్ట్ బాగుంటుంది, గోధుమ పిండి హెల్త్కి మంచిది, కానీ టేస్ట్ కావాలి కదా అని నేనైతే ఇక్కడైతే మైదా పిండితోనే చేస్తున్నాను. ఇలా మైదా పిండి మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత నేనైతే బొబ్బట్లు చేయడం తయారు చేసుకుంటాను. ఇలా పక్కన పెట్టుకోవడం వల్ల పిండి అయితే మనకి మంచిగా స్మూత్ అవుతుంది. సో ఇలా కలిపి పక్కన పెట్టేయాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. చూడండి పిండి మనకి ఎట్లొచ్చిందో ఇలా. అలా అయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడైతే నేను భక్ష్యాలు చేయడం కోసమని ఈ స్టఫ్ని అయితే బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పెద్ద సైజ్ భక్ష్యాలు కావాలంటే అంత సైజ్ బాల్ చేసుకోండి, ఒకవేళ చిన్నవి కావాలంటే ఇంకా తక్కువ తీసుకోండి. అండ్ ఇక్కడ మెయిన్గా ఇది చుట్టడము చూడండి, నేను ఇలా చూపిస్తున్నట్టే చుట్టుకోండి. కొంచెం ఒక సైడ్ ఎక్కువ తక్కువ అయితే మనకి స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. మెయిన్గా ఈ చుట్టడం అనేది అన్ని వైపులు ఈక్వల్గా ఉండేలాగా చూసుకొని చుట్టుకోండి, చాలా బాగా వస్తుంది మనకి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మనం పూరి ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవడమే. ఇలా అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పెనం స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ భక్ష్య అయితే కాల్చుకోవడమే. మేమైతే తినాలనిపించినప్పుడల్లా తింటూ ఉంటాం చేసుకుని, వీటిని చాలా ఇష్టంగా తింటాము. సో అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఇలా అయితే టూ సైడ్స్ నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. అసలు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చూడండి నా బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. Please like, share, subscribe my channel. ఒక లైక్ కొట్టండి. Thank you.